Praise the Lord. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన యొక్క ఉదయాన్ని, మన రోజుని ప్రార్థనతో ప్రారంభించాలి. అప్పుడే మన జీవితంలో మనం విజయాన్ని చూడగలం. కాబట్టి ఈరోజు ఈ ప్రార్థనతో మీ రోజుని ప్రారంభించండి. గొప్ప విజయాన్ని దేవుడు మీకు అందించబోతున్నాడు. సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, రాత్రంతయు నీవు తోడయుండి కాచి కాపాడి ఉదయమున సజీవులుగా మేము లేచుటకు సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకు స్తోత్రాలు. ఈరోజు ఈ విధముగా నిన్ను ప్రార్థించగలుగుతున్నామనంటే నీ కృప వలన మాత్రమే తండ్రి. ఎంతోమంది ఈ రోజును చూడాలని ఆశపడిన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ అందులో కొంతమంది ఈరోజు ప్రభు మా మధ్యన లేరు. కానీ మమ్మలను సజీవంగా ఉంచావు అనంటే కేవలము నీ కృప వలన మాత్రమే. పరిశుద్ధుడా, ఈ రోజంతటిలో కూడా అయా సాతాను మీద విజయాన్ని మాకు ఇవ్వండి, శోధన మీద విజయాన్ని మాకు ఇవ్వండి, ప్రతి ఆకర్షణ మీద విజయాన్ని మాకు ఇవ్వండి. అయా ఈ లోకంలో ఏ విధముగా నడుచుకోవాలో ఇప్పుడు నీ మాటల ద్వారా మాతో మాట్లాడమని అడుగుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉండగా అయా నీవే మీ మాటలతో మమ్మల్ని తృప్తిపరచుమని, నీవే సూటిగా స్పష్టముగా మాతో మాట్లాడమని అడుగుతూ ఉన్నాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే మరి ఎగ్జామ్స్కి వెళ్తున్నారో వారిని దర్శించండి. అయా మంచి ఏకాగ్రత, అయా మరి మంచి జ్ఞాపక శక్తి అయా వారికి ఇచ్చి వారు చదివింది ఎగ్జామ్స్లో రాసి మంచి ఉత్తీర్ణతతో క్వాలిఫై అయ్యే విధముగా సహాయం చేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. విడుదల లేని వారికి విడుదలను దయచేయండి. ఈ రోజంతటిలో ప్రయాణాలు చేయవారికి నీ రక్షణ దయచేయండి. జన్మదినం జరుపుకునే వారిని, వివాహ వార్షికోత్సవాలు జరుపుకునే వారికి నీ తోడు, నీ దయ, నీ నూతన దయాకిరీటమును వారికి అందించుమని పరిశుద్ధుడా ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించి వారి హృదయములకు ఏది అవసరమో, వారు ఏ అవసరతని సన్నిధిలో కోరుతున్నారో వారి ఆశను తృప్తిపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.